మీ అందరికీ వందనాలు. అలాగే మా విఐపిలో ఉన్న వారికి కూడా హృదయపూర్వక వందనాలండి. పదిహేడవ వచనంలో ఒక్క పాయింట్ మనం తీసుకుందాం. అన్నీ చెప్తే తలకిందులైపోతారు మీరు. ఒక పాయింట్ తీసుకుందాం. ఏముందండి అక్కడ?
రక్షించడానికి సమర్థుడు.
నా దేవుడు రక్షించటానికి సమర్థుడు అనండి ఒకసారి. పక్క వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళ నిద్ర పోయేదాకా అనండి. ఎప్పుడు దాకా అనమన్నా నాన్న? జాగ్రత్తగా వినండి. ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు ఇప్పుడు లేక ఇండియాకు ఒక రాజు, ఆఫ్రికాకు ఒక రాజు, అమెరికాకు ఒక రాజు ఉండరండి. ఆ దేశాన్ని పరిపాలించే రాజు ఒకే ఒక రాజు అండి. అయితే ప్రకటన చేశాడు, పెద్ద ప్రతిమను నిలబెట్టి విగ్రహాన్ని తయారు చేసి బొమ్మను తయారు చేసి అందరూ దేశ ప్రజలందరూ వచ్చి ఏం చేయాలట? ఆ విగ్రహానికి సాగిలి పడాలి, సాష్టంగ పడాలి, ఆ విగ్రహానికి మొక్కాలని. రైట్. రాజు ఆజ్ఞ ఎవరూ మేరకూడదు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ విగ్రహానికి మొక్కుతున్నారు, ఆ ప్రతిమకు మొక్కుతున్నారు. రాజు నిర్మించాడు, పెద్ద ప్రతిమను నిర్మించి ఆ విగ్రహాన్ని మొక్కమన్నారు. చూడండి, అలాగా కొనసాగుతుంది. ఆ కొలతలు, ఆ సైజులు ఎగ్జాక్ట్ దాంట్లో ఉన్నాయి, మీరు చదువుకున్నారండి. అయితే గమనించండి, యూదులు ఎవరండి వీళ్ళు? యూదులు. పేర్లు ఏంటండి వీళ్ళ పేర్లు? షెడ్రెక్, మెషెక్, అబేద్నెగోలు. వీళ్ళు ముగ్గురు వచ్చారండి. ఎవరిని ఆరాధించేవాళ్ళు వీళ్ళు? ఎవరిని స్తుతించేవాళ్ళు? ఎవరిని మహింపరిచేవాళ్ళండి? దేశాన్ని ఆరాధిస్తూ స్తుతిస్తూ మహింపరిచేవాళ్ళండి. చూడండి, గమనించండి, ఆ దేశ ప్రజలందరూ వచ్చి ఆరాధిస్తున్నారు, కానీ వాళ్ళు ముగ్గురు మాత్రము సాగిలి పడనే సాగిలి పడట్ల. గట్టిగా స్తోత్రాలు చెప్పండి ఒకసారి. ఇటు చూడండి అమ్మా, బైబిల్ ఇంకా చూడకండి, ఏమి పేపర్స్ ఇంకా చూడకండి. ఒక ఎనిమిది నిమిషాలు ఇటు చూడండి, చక్కగా చాలా జాగ్రత్తగా వినండి. గొప్ప సారాంశం దీంట్లో ఉందన్నమాట. అయితే దానికి మేము మొక్కమంటున్నారండి. అయితే ఈ ఈ చాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు కదండి. అప్పుడు ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో ఉన్నారు, ఇప్పుడు ఈ కాలంలో కూడా ఉన్నారనమాట. ఏ కాలంలోనే ఉంటారు వాళ్ళు. అయితే ఏం చెప్తున్నారు? అయ్యా, కొంతమంది యూదుల్లో ఉన్నారు, వాళ్ళు నిన్ను నువ్వు పెట్టిన ప్రతిమను మొక్కను అంటున్నారు అని చెప్తే వాళ్ళని తక్షణమే ప్రవేశపెట్టండి అంటే రాజు కూడా చెప్పి చూశాడండి. రాజు కూడా చెప్పి చూశాడండి, ఈ ప్రతిమకు మీరు మొక్కండి, మేము ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుణ్ణి మేము మొక్కుతాము, కానీ ఈ బొమ్మకు మేము మొక్కము అని నిర్మోహటం లేకుండా చెప్పి. కానీ మొక్కనోళ్ళని ఏం చేస్తాడండి రాజు?
అగ్నిగుండంలో పడేస్తానని ముందే శాసనాల్లో చెప్పేసి ఉన్నాడండి. అయితే గమనించండి, ఆ మండుతున్న మంటని ఏడు రెట్లు పెంచాడంటండి. చూడండి, గమనించండి, ఇలా ముగ్గురిని తీసుకెళ్ళి పెద్ద పెద్ద బట్టలండి, పెద్ద పెద్ద లావుగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళని వీళ్ళని తీసుకెళ్ళి దాంట్లో పడేయటానికి గట్టిగా విసిరి దాంట్లో పడేస్తారండి అగ్నిగుండంలో. ఎంతమందిని పడేస్తారండి? ముగ్గురిని పడేస్తారండి. అయితే చూడండి, ఈ పడేసిన వాళ్ళు కాలిపోయారంట ముందు. ఎవరు కాలిపోయారండి? ఈ పడేసిన వాళ్ళు కాలిపోయారంటండి. కానీ ముగ్గురు అక్కడ చూడండి అగ్నిగుండంలోనే ఉన్నారండి. అయితే రాజు చూస్తూనే ఉండాడు, రాజు పరీక్షిస్తూనే ఉండాడు, రాజు గమనిస్తూనే ఉండాడండి. కానీ మూడో వ్యక్తి మధ్య ఎవరు కనిపిస్తున్నారండి? నాలుగో వ్యక్తి ఎవరు ఆయన? చూడండి, మన అంశం ఏంటండి? రక్షించటానికి సమర్థుడానండి. ఇది మర్చిపోమాకండి, అయిపోయిన దాకా అడుగుతానే ఉంటా, పదిసార్లు అడుగుతానండి. రక్షించడానికి సమర్థుడు ఎవరు కనపడుతున్నారు? నాలుగో వ్యక్తి. అగ్నిగుండంలో పడిపోతే రాజు చూస్తున్నారు. అయితే రాజు కళ్ళు జిగేలుమన్నాయండి. ఇవి నాయా కాదా ఈ కళ్ళు? మంత్రే, ఎవరిని పిలిచాడు? మంత్రి. ఒకసారి చూడు అటు. మన కళ్ళు మనల్ని ఒక్కోసారి మోసం చేస్తాయండి. ఎవరిని చూడమన్నాడండి? అవును మంత్రి, అవును రాజా. ఎవరు కనిపిస్తున్నారట? నాలుగో వ్యక్తి. ఎలా ఉంది స్వరూపం? తేజోమయంగా ఉంది, తేజమయ మహిమకరంగా ఉంది, దీవెనకరంగా ఉంది, ఆశీర్వాదకరంగా ఉంది. నాలుగో వ్యక్తి కనపడుతున్నాడు. మన దేవుడు ఎవరు? రక్షించడానికి సమర్థుడు. మన దేవుడు ఎవరు రమేష్? మన దేవుడు ఎవరండి పాస్టర్ గారు? రక్షించడానికి సమర్థుడు. మన దేవుడండి ఎవరండి సుశీల గారు? రక్షించడానికి సమర్థుడు. తెలుగు, ఉర్దూ, కన్నడం కాదండి, ఇది కన్నడం కాదండి, తెలుగు పదాలే. రక్షించడానికి సమర్థుడు. షారన్ ఎవర్రా మన దేవుడు? రక్షించడానికి సమర్థుడు. పాపం గారు ఎవరండి మన దేవుడు? రక్షించడానికి సమర్థుడు. అమ్మాయ్యా, వాక్యం చదవటం అయిపోయింది, చెప్పడం కూడా అయిపోయింది. దీంట్లో రసం పిండాలి ఇప్పుడు. కొట్టిమిట్టాడుతున్న సమయంలో, ఐక్యత లేని సమయంలో అటు ఇటు పారిపోతామండి, వెళ్ళిపోతామండి. కానీ ఏమన్నా అనారోగ్యంగా మనకి ఇబ్బందులు ఎదురైనప్పుడు హాస్పిటల్కి పరిగెడతాం. వెళ్ళొద్దు అని కాదండి, గమనించండి. నా దేవుని సన్నిధిలో మోకరిస్తే నా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. అప్పు ఉందండి. అప్పు లేని వాళ్ళు ఒకసారి చేయి చూపించండి. అప్పు ఉన్నవారు చూపించండి.
నేను కూడా చూడండి, చెయ్యెత్తండమ్మా, ఒక ఆశీర్వాదం ఇస్తే ఎత్తండి, ఎత్తండమ్మా. రక్షించడానికి నా దేవుడు సమర్థుడు. హల్లెలూయా. గమనించండి, జాగ్రత్తగా వినండి. అయ్యా దేవుని సన్నిధిలో నిన్ను స్తుతిస్తున్నాను, మహింపరుస్తున్నాను తండ్రి. ఒకసారి గమనించండి, ప్రార్థనకి వెళ్తుంది కదా, ఆ తమ్ముడు ప్రార్థనకి వెళ్తున్నాడు కదా, ఆ పాస్టర్ గారు ఆరాధన చేస్తున్నాడు కదా, ఎందుకు కార్యం జరగట్లేదు, ఎందుకు అద్భుతం జరగట్లేదు, ఎందుకు మేలు జరగట్లేదు, ఎందుకు దీవెన జరగట్లేదు అని ఒకసారి గ్రహించినట్లయితే వీళ్ళ ముగ్గురిని గుర్తు చేసుకోవచ్చు మేము. చూడండి, గమనించండి. చండి, పెడితే పెళ్ళి, పెట్టపోతే చచ్చినా బాగుండ్రు. అది వాడు వాడు చచ్చినా బాగుండు. ఎవరి స్వభావం? మనుషుల స్వభావం. నా దేవుడు రక్షించడానికి సమర్థుడు. అయ్యా ఇటువంటి అప్పుగుండా వెళుతున్నాను తండ్రి, కృతజ్ఞతలయ్యా అని మోకరించండి. నా దేవుడు మీ జీవితంలో ఘనమైన కార్యం జరిగిస్తాడండి. ఇటువంటి అనారోగ్యం గుండా వెళుతున్నానయ్యా, అయ్యా నీ సన్నిధిలో మోకరిస్తున్నాను తండ్రి, అయ్యా నీవు రక్షించడానికి సమర్థుడు అని విన్నాను తండ్రి, నా జీవితంలో సమర్థవంతమైన కార్యం జరిగించయ్యా. ఆయన జరిగించడండి, జరిగిస్తాడు. ఆలోచించండి, భర్త విషయంలో, భార్య విషయంలో, కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో ఆయన రక్షించడానికి సమర్థుడు. ఏమన్నయ్యా నా పిల్లలు నా మాట వింటలేదు, మోకరించు. అయ్యా నా భర్త నా మాట వింటలేదు, మోకరించు. నా భార్య నా మాట వింటలేదు, మోకరించు. ఆయన రక్షించడానికి సమర్థుడు. అన్ని కుటుంబంలో పుట్టి లోకానుసారంగా జీవించేవాడు. మా అమ్మ కానీ మా నాన్నగారు కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఎవరు సేవకులు కాదు అండి. లోకంలో ఉన్న నన్ను, భ్రష్టత్వంలో ఉన్న నన్ను, చీకటిలో ఉన్న నన్ను, అంధకారంలో ఉన్న నన్ను, ఆ కొనంగుంట ప్రాంతంలో తిరుగుతున్న నన్ను దేవుడు అట్లా పట్టుకుని రక్షించాడు నా దేవుడు. ఎవరైనా గట్టిగా చెప్పండి, ఎవరైనా సమర్థుడు. నా ఫ్రెండ్ ఉన్నాడు తెలుసండి ఇక్కడ మీ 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 మధ్యలో, ఎవరో చెప్పండి. మీకు కొంచెం షాక్ అయ్యి ఉంటుంది అనమాట, ఎవరు బాబా నీ ఫ్రెండ్ ఇక్కడ నాతో పరిచర్య చేసి ఆయన ఎప్పుడు నేను పాటలు పాడేవాడిని, ఆయన ఎప్పుడు ప్రార్థన నేర్చుకునేవాడిని. ఆమన్నా ఆయనన్నా, ఆమంటే మీకు కన్ఫ్యూజ్ అయిపోద్ది.
మొదటి జీవితం, ప్రారంభం జీవితం అండి. లోకంలో ఉన్న నన్ను ప్రార్థనకు నడిపించాడు, పాటలు నేర్పించాడు. ఉజ్జీవ కీర్తన పట్టుకుందామంటే ప్రారంభం నుంచి చివరి వరకు పాడేవాళ్ళం పాటలు. ఏ పాట మిస్ అయ్యేది కాదు. ఇప్పుడు మీరు ఎంచుకుని దాన్ని ట్రాక్ పెట్టుకుని దాన్ని హైలైట్ చేసుకుని పాడి పాడి పాడుతున్నారు. మాకు అలాంటిది ఏమి లేదండి. ఒక పాట తీసామంటే పాడాల్సిందే, రాగం లేదు, కునుకు లేదు దానికి, కొట్టడే కొట్టడు అనమాట. చూడండి, ఎందుకంటే గమనించండి జాగ్రత్తగానండి. ఆ పాట ఒక పక్కన వడ్ల కొట్టు, వడ్లు స్టాక్ వేసి ఉంటాయండి. వడ్ల కొట్టులో మనిషి ఎలా ఉంటే ఎంతసేపు ఉంటాడండి అమ్మా? దుమ్ము బోగరు వచ్చేస్తుంది కదా, ఎప్పుడు బయటికి వెళ్దాం అనిపిస్తుంది. కానీ అక్కడే ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. చూడండి, అలాంటి జీవితంలో అలాంటి గ్రామంలో జీవించిన నా జీవితాన్ని చూడండి. ఒక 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 తమ్ముడు ఏమంటే నేను బయలుదేరి ప్రార్థనకి వెళ్ళాలండి. ఎవరండి ఆ తమ్ముడు చెప్తారు ఇప్పటికన్నా? మీ మధ్యనే ఉన్నాడు. వాళ్ళని చెప్పనండి అమ్మా. అరగండి, ఇక్కడే ఉన్నాడు రమేష్ బాబు. గట్టిగా ఏసైకి మహిమలు చెప్పండి, స్తోత్రాలు చెప్పండి. అడుగులు చూడండి, గమనించండి. నా ఆశ ఒకటండి, నన్ను రక్షించాడు, నన్ను ముందుకు నడిపించాడు. చూడండి, ఆ బిడ్డ కూడా రక్షించబడ్డాడు. హల్లెలూయా, మహిమగల దేవుడు. ఆయన రక్షించడానికి సమర్థుడు. ఎవరండి? సమర్థుడు. కుటుంబంలో కుటుంబ వ్యవస్థ కోసం ప్రార్థన చేయండి, భార్య కోసం ప్రార్థన చేయండి, బిడ్డల కోసం ప్రార్థన చేయండి. అయ్యా, చిన్న చిన్న బిడ్డలే తెపాళ్ళు విసురుతారండి. ఏంటి, ఎందుకని? ఎందుకని అమ్మా? కోపం. ఏంటండి కోపం? కోపం వచ్చినప్పుడు తెపాళ్ళు విసురుతారు. మీరు మోకరిస్తే ఏం చేస్తారు? ఈ సిరిని తెపాళ్ళు కూడా తీసుకొచ్చి మీ దగ్గర పెడతారు. అవసరమైతే చొట్టలు కూడా తీస్తారు. చూడండి, గమనించండి, అది మీలోనే ఉందన్నమాట. ఆయన రక్షించి మీ బిడ్డల్ని రక్షించడానికి సమర్థుడు, మహిమగల దేవుడు, గొప్ప దేవుడు అండి, జీవం గల దేవుడు. కొట్టిమిట్టాడుతున్న సమయం, ఊపిరి చెలపని పరిస్థితి. అన్నా, ఇక్కడ వాక్యం చెప్పడానికి బాగానే ఉంటుంది, మా కుటుంబంలో జరగట్లా, నా భర్త జీవితంలో జరగట్లా, భార్య జీవితంలో జరగట్లా, నా నా నిత్య జీవితంలో జరగట్లా, మా కాలేజీలో జరగట్లా, కనుగుంట్లో జరగట్లా, ప్రార్థనకు వస్తాను కానీ మేలు జరగట్లేదు. ఒకటే ఆశ అండి, ఒకటే గుర్తుంచుకోండి. గట్టిగా స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. నీ నిలబడే మనస్తత్వం ఆయన ఎరగాలండి. చూడండి ఏమంటున్నారండి, మేము సేవిస్తున్న దేవుడు రక్షించడానికి సమర్థుడు.
చూడండి, మేము ఆ పాపం చేయము, మేము ఆ చుట్ట తాగము, ఆ సిగరెట్టు తాగము. బాప్తిసం పొందిన తర్వాత క్రీస్తు బిడ్డకి చేర్చిన పెదాలు లాగేస్తున్నాయి అంట. ఏం తాగాలని ఎంత చెప్పండి అమ్మా? అప్పుడే లాగుతాయి. ఎప్పుడు లాగని పెదాలు ఎప్పుడు లాగుతాయి? బాప్తిసం తీసుకున్న తర్వాతే లాగుతాయి. ఎందుకని? వాడు రెడీగా కూర్చుంటాడు. ఎవరు వాడు? తాగు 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 అంటాడండి. చూడండి, పాపం చేయను, ఇష్టానుసారంగా జీవించనని క్రీస్తు బిడ్డగా చేర్చబడిన తర్వాత అప్పుడే పాపం చేయి, పాపం చేయి, పాపం చేయి అంటాడండి. చూడండి, గమనించండి, ఎందుకు ఈ మాటలు దేవుడు సెలవిస్తున్నాడంటే, నిన్ను రక్షించడానికి నా దేవుడు సమర్థుడు. నిత్య జీవితంలో మన మనుగడలో ముగ్గురు వ్యక్తుల్ని మనం చూసాం, షడ్రక్, మెషక్, అబేద్నెగో. నేను ఆ పాపం చేయను ఎప్పటి వరకు? చచ్చేంత వరకు. నేను ఆ చుట్ట దాగను ఎప్పటి వరకు? చనిపోయేంత వరకు. నేను అసభ్యకరమైన క్రియలు చేయను ఎప్పటి వరకు? చనిపోయేంత వరకు. లోకానుసారమైన జీవితము జీవించను ఎప్పటి వరకు? ఈ శరీరానికి ఆనందం కలగ చేయాలి, పాపం చేయాలి అంటే చూడండి ఎంతకాలం అండి ఈ శరీరం. ఆ క్షణం పాపం చేయటానికి నువ్వు పరలోక రాజ్యాన్ని కోల్పోకూడదు. రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ఎన్టీఆర్ కాలనీకి వచ్చాడు దేవుడు. హల్లెలూయా. బీడీ దమ్ము మీద దమ్ము కాలిస్తే బయటికి పీల్చే వాళ్ళకి పొగ వెళ్ళద్ది, గుండికి కూడా పొగ పట్టుకుంటుంది. ఎవరికి హాని? మనకి హాని. చూడండి, ఆ నోటి నిండా నోటి నిండా నోటి నిండా నోటి నిండా పచ్చి బూతులే. నోరు తెరిస్తే బూతులే. ఈ నోటి బూతుల వల్ల ఏ చెడిపోద్ది చెప్పండమ్మా గట్టిగా? హృదయం చెడిపోద్ది. గట్టిగా ఎవరన్నా తిట్టే ఉంటారు ఇంతకుముందు, ఏం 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 పాడైపోద్ది చూడండి. అటన్నిటిని విడిచిపెడితే హృదయం ఎలా ఉంటుందండి? మనశ్శాంతిగా పరిశుద్ధంగా ఉంటుందండి. నా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ఇందాక చెప్పాను కదా, మా నాన్న వ్యాపారం చేశాడు, కలవలేదు, మందేసేవాడు, అలవాటుగా అటు ఇటు ఉండేవాడు. ఒక ఎకరం పొలం అమ్మేశాడండి. జాగ్రత్తగా వినండి. ప్లాట్ అమ్మేశానని ఏడుస్తా కూర్చోకూడదు. నా డబ్బు పోయిందని ఏడుస్తా కూర్చోకూడదు. నా ఐశ్వర్యం పోయిందని ఏడుస్తా కూర్చోకూడదు. నా వెండి బంగారాలని అమ్మేశానని ఏడుస్తా కూర్చోకూడదు. వాస్తవండి, జరిగింది ఇది. గమనించండి, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ లేఖనము. దేవుని నమ్ముకున్నాను, ఆరాధించాను, మహింపరిచాను. నా దేవుడు నన్ను రక్షించడానికి ఆయన సమర్థుడు. ఒక ఎకరం పొలం అమ్మేస్తే రెండు ఎకరాలు తీసుకొచ్చాడు దేవుడు.
గట్టిగా చెప్పండి. ఏసైకి మహిమలు చెప్పండి. హల్లెలూయా. అంటే ఏదో ఇచ్చాడు అని అసూయ కాదండి ఇది. గమనించండి, ఆయన నన్ను రక్షించడానికి సమర్థుడు. చూడండి, అయిపోయింది, ఒక వ్యక్తి అయిపోయింది. చైతన్య భారతి ఒక ఉదాహరణకి తీసుకుందామండి. ఆ స్థలం అమ్మేసింది, ఆమె జీవితము అయిపోయింది, ఆమె లైఫ్ అయిపోయింది అను అను అనుకుంటారండి ప్రజలు, అంటారు కూడా. కానీ దేవుడు, నా దేవుడు ఆకాశ వాకిళ్ళు అలా ఇప్పుతాడనమాట. ఆకాశం నుంచి ఏం కుమ్మరిస్తాడురా చెల్లి? అమ్మ నీళ్ళ, పాల, డబ్బా, ఏం కావాలి నీకు? ఆశీర్వాదము కుమ్మరించునుగాక. అయితే ఒక్క మాట గమనించండి, జాగ్రత్తగా వినండి. ఈ మాట పట్టుకోవాలి మనము. అయితే మేము అగ్నిగుండములో పడిపోవటానికైనా సిద్ధమే, కానీ ఆ ప్రతిమకు మేము మొకము. మేము అగ్నిగుండంలో పడిపోవటానికి సిద్ధమే, కానీ ఆ ప్రతిమకు మేము మొక్కము. రాజుకు కోపం వచ్చింది, మాట వింటలేదని ఇస్త్రీ పడేశారండి. నాలుగో వ్యక్తి వారి మధ్యన కనపడుతున్నాడు. హల్లెలూయా. స్థలం అమ్ముకున్నప్పుడు నీలో ఎవరు కనపడాలి? నాలుగో వ్యక్తి. ఎవరు కనపడాలి నాన్న? నాలుగు. ఎవరైనా యేసయ్య. చూడండి, ఒక్క మాట చెప్తానండి. తాగిన తర్వాత, మందు తాగిన తర్వాత ఎంతమంది వస్తారు? ఎంతమంది రా ఇస్తారు? ఇద్దరు. ఫస్ట్ ఎవరు? రమేష్. ఫస్ట్ ఎవరు? కుమారు. మందు నైంటీ వేసిన తర్వాత ఇద్దరు కుమారులు ఉంటారనమాట. మందు వేసిన తర్వాత ఇద్దరు రమేష్లు ఉంటారనమాట. ఇద్దరు ఎవరు? ఏం చేస్తాడు? ఇద్దరు ఇద్దరు వచ్చినప్పుడు ఈ చెప్పుకు తొడగాల్సిన కాలు ఏం చేస్తాడన్న? ఆ చెప్పుకేస్తాడు. ఆ చెప్పుకు తొడగాల్సిన కాలు ఈ చెప్పుకి వెళ్తాడు. ఆయన మొత్తం వెళ్ళొద్దా? కాల్లోకి వెళ్ళొద్దా? అది అటు తిప్పుతాడు. ఆ పట్టి తినగా దొరపాల్సిన ఆ బొట్టన వెళ్ళి తినగా ఎటు చేస్తాడు ఇటు? ఎంతమంది వచ్చారు నాన్న? ఇద్దరు. నా దేవుడు అటువంటి వాళ్ళని రక్షించడానికి సమర్థుడు అనండిరా. వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం మనం. కాళ్ళు మార్చే వాళ్ళ కోసము, చెప్పులు మార్చే వాళ్ళ కోసము. కొండలు మంచి పాటలు పాడుకుంటూ వస్తున్నాడు రాత్రి ఇటు నుంచి. నన్ను చూసేపటికి టక్కున ఆగిపోయాడు. ఏ కొండలమ్మ? మన కొండలు ఇక్కడ ఉంటాడుగా. చూడండి, గమనించండి. ఏమ ఎవరున్నారు లోపల? మందు లోపల లేకపోతే ఎలా ఉంటాడు? తోటకూర కాడ ఎండిపోతుంది చూడండి. ఎలా ఉంటుందమ్మా? ఎండలో పడండి ఒక రోజున తోటకూర ఎట్లా ఉంటుంది? ఎండిపోద్ది. ఇంకో రోజున చూడండి, దాన్ని మాడి మసి అయిపోద్ది. జీవితం తాగనోడి జీవితం ఎట్లా ఉంది? తాగి తాగి తాగిపోయినోడి జీవితం.
డాక్టర్ గారు చెప్పారంట, అసలు మానొద్దు అన్నాడంట. కొంచెం అన్నా ఏంటండి, కొంచెం అన్నా తాగమన్నాడంట. అంటే ఏంటి, ఇక తాగుడు మానే తీడి పని అవుటే. అవును కదండి. గమనించండి, జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారిని నా దేవుడు రక్షించడానికి సమర్థుడు. అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ఈ రాత్రి గమనించండి, వినండి, విశ్వాసంతో నిలబడండి. విశ్వాసమే నిన్ను బాగుపరుస్తుందండి. విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది. విశ్వాసమే నిన్ను కాపాడుతుంది. విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది. నీ బిడ్డలు నీకు లోబడాలంటే గొప్ప మందిరం ఉంది, ఇక్కడ మోకరించండి విశ్వాసంతో. మీరు వచ్చి రహస్యంగా మోకరించండి, ప్రార్థన చేయండి. Welcome door తీసే ఉంటుందండి. ఆ అగ్నిగుండంలో పడిపోయింది నాలుగో వ్యక్తి కనపడుతుంది. ఏసయ్యా, నాలుగో వ్యక్తి నా కుటుంబంలో ఉండునుగాక, నాలుగో వ్యక్తి నా సంఘంలో ఉండునుగాక. మన మధ్యన ఉన్నాడు ఈరోజు నాలుగో వ్యక్తి. హల్లెలూయా. మన మధ్యన నాలుగో వ్యక్తి ఉన్నాడండి. మీకు అందరికీ ప్రార్థన చేసేటప్పుడు నాలుగో వ్యక్తి కనపడ్డాడా లేదా? చూడండి, ఎస్ఆర్ నువ్వు ఏదంటే చెప్పండి. నాలుగో వ్యక్తి కనిపించాడండి మన మధ్యన. గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, జీవము గల దేవుడు. చూడండి, భక్తి అనేది నువ్వు భక్తి చేసి ఇతరులకు మనము నేర్పించాలి. ఆయన మేలులు, ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి. కుటుంబ సమస్యలు ఉంటా ఉంటాయండి, ఒడిదుడుకులు ఉంటా ఉంటాయి. స్థలం అమ్మిన వాళ్ళ గురించి, ఆ ఆస్తులు అయిపోయిన వాళ్ళ గురించి కాదండి. ఒకసారి గ్రహించండి, నువ్వు చేసే భక్తిని బట్టి నీ జీవితంలో కార్యములు జరుగుద్దండి. అయితే గమనించండి, మరి వీళ్ళు కూడా, వీళ్ళు ముగ్గురు కూడా రాజు చంపేస్తాడేమో, రాజు అగ్నిగుండంలో పడేస్తాడేమో అని చెప్పేసి వీళ్ళు కూడా ఆ ప్రతిమకు మొక్కితే ఈ పవిత్రమైన గ్రంథంలో రాయబడి ఉండేదంటారా? లిఖించబడేదంటారా ఈ పవిత్రమైన గ్రంథంలో? చూడండి, రానున్న దినాల్లో జీవ గ్రంథంలో కూడా నీ పేరు ఉండాలి. గట్టిగా చెప్పండి. ఆయన చేట ఆయన చేతిలో ఉంది. తూరుపోత బట్టే దినం ఒక రోజున ఉంది. తూరుపోత బట్టే దినం ఒక రోజు ఉంది. గట్టి గింజలు గాదిలో పోసే రోజు ఒకరోజు ఉంది. పొట్టుని కాల్చేసే రోజు ఒకరోజు ఉంది. మరి పొట్ట గట్టి గింజ పట్టుకుని చూడండి, పక్కన వాళ్ళు గట్టిగా ఉంది, పొట్టుగా ఉంది. పట్టుకోండి అమ్మా, ఏం కాదులే, పట్టుకోండి, పట్టుకోండి. గట్టిగా ఉందా? తాళ తప్ప అదే తాళ గట్టిగా ఉందా?
హల్లెలూయా. చెయ్యి కాదండి, హృదయం గట్టిగా ఉండాలి. హల్లెలూయా. ఏం గట్టిగా ఉండాలండి? హృదయం. అయితే గమనించండి, ఒకే ఆలోచన, ఒకే తలంపు, ఒకే ఆశ అండి. నా ఆశ, నా తలంపు, నా ఆలోచన, నా దేవుని సన్నిధిలో మనం అందరూ ఉండాలి. ఆ జీవగ్రంథంలో మనము ఉండాలి. ఆయన మిమ్మల్ని అందరినీ రక్షించడానికి సమర్థుడు. కొన్ని కొన్ని విషయాలు చెప్పాను, ఇంకా చెప్పని విషయాలు. మామ ఏం చేశాడు? ఈయన్ని మోసం చేశాడు. ఆయన ఎవరు? మోసగాళ్ళకి మోసగాడే. ఇంతమందిని మోసం చేసి వస్తున్నాడు. ఆయన ఊరుకున్నాడా? ఆయన ఊరుకోలేదండి. ఆపు అన్నాడండి. పుల్ స్టాప్ పెట్టాడు. ఏం చేశాడండి? పుల్ స్టాప్ పెట్టాడండి. ఇక్కడ వరకు ఇరక్కొట్టాడు. ఎక్కడి వరకు? మనల్ని కదలకుండా ఉండాలంటే ఎక్కడి వరకు ఇరక్కొట్టాలి? చెయ్యి ఇరక్కొట్టినా వెళ్తాము, కన్నుపోయినా వెళ్తాము. చూడండి, చిన్న చిన్న అవయవాలు అయిపోయినారు. కానీ ఇక్కడ తుంటిన్నర ఇరక్కొడితే ఇంకా వెళ్ళమన్నమాట. ఇక్కడ వరకు ఇరక్కొడితే ఏం చేస్తాడండి అన్న? డేక్కుంటే వెళ్తున్నాడు అన్నమాట. అప్పుడు యాకోబుని నా దేవుడు ఎలా మార్చాడు?
చెప్పాలి నోటితో, ఇశ్రాయేల్గా మార్చాడు. మీ అందరిని ఇశ్రాయేల్గా మార్చునుగాక. నా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. అయితే ప్రతి విషయంలో కూడా పట్టువిడక ప్రార్థన చేయండి. పట్టువిడక ప్రార్థన చేస్తే మీ కుటుంబంలో కూడా నా దేవుడు ఘనమైన కార్యం చేయటానికి ఆయన సమర్థుడు. అట్టి కృప మనకి దయచేయునుగాక. రైట్, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యనికి స్తోత్రాలు. మా సంఘాన్ని రక్షించడానికి నీవు సమర్థుడు తండ్రి. అట్టి సమర్థత మాకు అనుగ్రహించండి, దీవించండి డాడీ. గొప్ప సారాంశాన్ని మాకు ఇచ్చావు తండ్రి. దేవా, అప్పులు, ఇరుకులు, ఇబ్బందులు ఒకటే ఆశ, పోగొట్టుకున్నవి తిరిగిస్తావు డాడీ. ఏది ఏమైనా మీ చిత్తం తండ్రి. ఈ భూమి మాది కాదు, ఈ డబ్బు మావి కాదు తండ్రి ప్రవ్వా. నీవు సమర్థుడు తండ్రి ప్రవ్వా. అయా, ఆస్తి పోయిందని కుంగిపోవటం, ప్రార్థన మానేయటం, లోకంలోకి వెళ్ళిపోవటం, డబ్బు పోయిందని నిరుత్సాహంగా ఉంటాం, అల్ప విశ్వాసంగా ఉంటాం. అట్టి జీవితం మాకు దయా. ఉన్నా లేకపోయినా నిన్ను స్తుతిస్తాము తండ్రి, నిన్ను ఆరాధిస్తామయ్యా, నిన్ను మహింపరుస్తాము, నిన్ను ఘనపరుస్తామని కృతజ్ఞత కలిగి ప్రార్థన చేసుకుందామండి. ప్రభువుని అడుగుదామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.